నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
మంత్రి లోకేష్ ను కలిసిన విభిన్న ప్రతిభావంతుడు కావిశెట్టి వెంకట్ కుటుంబం. వెంకట్ ప్రతిభను మెచ్చుకున్న మంత్రి. మానసిక వైకల్యాన్ని జయించి విశేష ప్రతిభా పాటవాలు కనబరుస్తున్న కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన కావిశెట్టి వెంకట్ కుటుంబం ఉండవల్లి నివాసంలో మంత్రి నారా లోకేష్ ను కలిశారు. వెంకట్ కు ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం అందించాలని తల్లిదండ్రులు కోరారు. వెంకట్ ప్రస్థానాన్ని ఈ సందర్భంగా మంత్రి మెచ్చుకున్నారు. తగిన విధంగా ప్రోత్సహిస్తామని తెలిపారు.
స సరి రి గ గ రి రి సరి గ రి సరి స ద సరి గ ప గ రి సరి గ ప గ గ రి సరి గ రి రి స ద సరి గ రి గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రి గ గ ప గ గ ప ప the the ప ద స the the ప గ ద ప ద గ ద ప గ రి సరి గ గ ప ప ద ప ద స ద సరి స గ రి స ద సరి స ద ప ద స ద ప గ రి సరి నిన్ను కోరి నాను రాని కీరాలోకనాయక నన్ను పాలీప సమాయ మీదే నా మీద కృపా జూడారా గరి గరి సరి సరి సగరి గ సరి స సరి గరి గ ప గ ప ద ప గ ప ద ప ద సరి గరి గ సరి ద స ప ద సరి గ స ద ప గరి సరి గ గ గ రి గ ప గ ప ప గ గ ద ప గ గ గ ద ప గ ప గ రి సరి స నూతాంగా శ్రీ నీవాస గారి సరి దారి ద సరి గరి సన్నూత గా శ్రీ నీవాస గ గ గరి గరి సరి గ గ ప the the సరి గ గ గ ద ప గరి గ గ స ద ప గరి సన్నుత గ శ్రీనివాస ప the the ప.
మేము ఈరోజు లోకేష్ గారిని కలవడానికి వచ్చాం సార్. యాక్చువల్గా మా అబ్బాయి కానిశెట్టి వెంకట్, మాది కడప జిల్లా ప్రొద్దుటూరు. విభిన్న ప్రతిభావంతుల్లో మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే ఇటువంటి ప్రతిభా పాటవాలు గల వ్యక్తి లేడని నరేంద్ర మోదీ గారు జూలై ఎనిమిదో తేదీన రెండు వేల ఇరవై మూడులో కూడా ఆయన కలిసినప్పుడు ట్వీట్ చేయడం జరిగింది బాబు యొక్క ప్రదర్శన చూసి. ఇప్పుడు మేము లోకేష్ గారిని ఎందుకు కలిసామంటే మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఇటువంటి పాటలు, dance, dialogues, parody songs, lip reading, సంగీతము, కీబోర్డు, అన్నమాచార్య ఘంటసాల గీతాలు బాబు చూడకుండా పాడగలడు. మన దేశవ్యాప్తంగా కూడా ఐదు వందల ప్రదర్శనతో పాటు Telugu book, wonder book, genius book, Bharat book, Delhi Telugu academy, N T R Kala Parishad, ఇంకా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చే అనేక మంది సినీ రాజకీయ ప్రముఖుల చేత అభినందనలు, అవార్డులు, రివార్డులు పొందాడు. మేము లోకేష్ గారు చేసే విన్నపం ఏంటంటే మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఇన్ని ఆ ప్రతిభలు, తర్వాత ఎన్ని ప్రదర్శన చేసిన అబ్బాయి వెంకట్ కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళలో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ స్కూళ్ళలో విభిన్న ప్రతిభావంతులు సెంటర్లైన భవితా సెంటర్లలో బాబు ప్రదర్శన ద్వారా విద్యార్థుల్లో చైతన్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం, ప్రేరణ కలిగించి వాళ్ళలో మోటివేషన్ చేస్తామని ఈ అబ్బాయి ప్రదర్శన ద్వారా. తర్వాత దానికి మాకు మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ముగ్గురం వెళ్ళాలి సార్. కాబట్టి దానికి తగిన శాశ్వత ఆర్థిక భద్రత కల్పించాలి, ప్రభుత్వ వాహనం ఇచ్చే అబ్బాయిని ప్రోత్సహించాలి అని మేము రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది లోకేష్ గారికి. ఆయన చాలా సానుకూలంగా స్పందించి తప్పక న్యాయం చేస్తానని మాకు మాట ఇచ్చారు సార్. ఇది నెరవేరాలని మేము మనసా వాచ కర్మనా కోరుకుంటూ దానికి తగ్గట్టుగా మేము అంతఃకరణ శుద్ధిగా మేము మోటివేషన్ ప్రోగ్రామ్ చేసి విద్యార్థుల్లో చైతన్యం తీసుకొస్తామని మాటిస్తున్నాం. Thank you sir.